నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలతను కలుగు చేసిన దేవుడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ భక్తుని మాటలలో ఏం కనిపిస్తుందో తెలుసా? నీతి గల వారి యొక్క ప్రార్థన ఏం చేయబడుతుందో తెలుసా? ఆలకించబడుతుంది. యెహోవా ఆధారము ఎవరైతే చేసుకుంటారో వారి జీవితంలో, వారి బ్రతుకులలో వచ్చే కష్టాలు కానీ, సమస్యలు కానీ, శోధనలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, లేక అనారోగ్య పరిస్థితులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, ఏదైనా కానీ దేవుణ్ణి ఆధారంగా చేసుకుంటే ఆ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనకున్న సమస్యలన్నింటినీ కూడా తొలగిస్తాడు. గట్టిగా చెప్పకూడదు. దేవునికి స్తోత్రం చెప్పాలి. మన ఇంట్లో ఒక బంగారు పళ్ళెం ఉందనుకోండి, మన ఇంట్లో ఒక వెండి పళ్ళెం ఉందనుకోండి, దానికి ఆధారం ఏంటో తెలుసా? గోడ చేర్పు లేకపోతే అది ఎంత బంగారు పళ్ళెం అవనే, ఎంత వెండి పళ్ళెం అవనే, ఎంత స్టీల్ పళ్ళెం అవనే, ఎంత వజ్ర వైడూర్యాలతో చేయబడినటువంటి పళ్ళెమైనా కానీ దానికి ఏంటమ్మా చేర్పు ఉండాలి? అది నిలబడాలంటే, అది కూర్చుండాలంటే దానికి చేర్పు ఏం కావాలి? గోడ చేర్పు కావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళకు చాలా మందికి గోడ చేర్పు కావాలి. గోడ చేర్పు లేకపోతే నడుము వంగదు. అమ్మా అయ్యా, ప్రియమైన దేవుని బిడ్డలారా, నడుము నొప్పి, వయసు అయిపోతుంది కదా, ఇలాగే ఉంటాయి. అక్కడక్కడ నొప్పులు, అక్కడక్కడ బలహీనతలు వస్తాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గోడకు చేరబడిన వారందరూ కూడా ధన్యులు. ఎందుకో చెప్పండి? వాళ్ళు నిద్రను స్వతంత్రించుకుంటారు. దేవునికి స్తోత్రం. నిద్రను స్వతంత్రించుకోమంటే స్తోత్రం చెప్తారా మీరా? నిద్రను స్వతంత్రించుకోమంటే స్తోత్రం చెప్తారా? మనం నిద్రను పొందుకోకూడదు. దేవుడు తన సేవకుని ద్వారా ఏం మాట్లాడుతున్నాడు, ఆ మాటల్లో ఉన్నటువంటి భావం ఏంటి, ఆ మాటల్లో ఉన్నటువంటి అర్థం ఏంటి, దేవుడు ఎంత గొప్పోడా, దేవుడు ఇన్ని అద్భుతాలు చేస్తాడా అనే సంగతి మనం గ్రహించాలమ్మా, గ్రహించాలయ్యా.
ఇక్కడ చదువుకున్న మాట చూస్తే, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్ర పెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇవ్వు. నువ్వు నీతిగా ఉంటే, నువ్వు యథార్థంగా ఉంటే, దేవుని సన్నిధిలో నువ్వు భక్తిగా ఉంటే, నువ్వు భయభక్తులతో జీవిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీ మొరను విని, నీ ప్రార్థనను విని నీకేమిస్తాడో తెలుసా? జవాబిస్తాడు. జవాబిచ్చిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వు ఇరుకులో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే, అవసరంలో ఉంటే, అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే దేవుడు అలా చూసి ఊరుకునే దేవుడు కాదు. ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఇరుకులో నాకు విశాలతను కలుగజేసిన దేవుడు. ఓ గట్టిగా గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు ఇరుకులో ఉన్నప్పుడు, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నువ్వు అనారోగ్య పరిస్థితుల్లో లేవలేనప్పుడు, నీకు కుదరని వ్యాధి నిన్ను పట్టి పీడిస్తున్నప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? దేవునికి ప్రార్థించాలి. ఎవరికి ప్రార్థించాలమ్మా? నీతి గల దేవుడు, నా నీతికి ఆధారమైన దేవుణ్ణి ప్రార్థిస్తే నీకు ఇరుకులో నుంచి విశాలతను కలుగజేసి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను కరుణించి నీ ప్రార్థన అంగీకరిస్తాడు. గట్టిగా చప్పట్లు దేవునికి స్తోత్రం చెప్పండి. నీ ప్రార్థన ఆలకించి దేవుడు ఏం చేస్తాడు? నీకు జవాబు ఇస్తాడు. ఇక్కడ కూర్చున్న వారందరికీ నేను చెప్పేది ఒక మాటే. ఇక్కడ దైవజనులు జయమ్మ గారి జీవితంలో యథార్థంగా జరిగిన సంఘటన ఆయన చెప్పాడు. సంఘం అందరి ఎదుట ఆయన చెప్పాడు. ఆయనకి జీవితంలో ఎలాంటి అద్భుతాలు దేవుడు చేసుకుని వచ్చాడో కూడా చెప్పాడు. ఆయన చేతుల్లో డబ్బులు లేనప్పుడు, ఆయన పర్సులో డబ్బులు లేనప్పుడు ఆయన ఎవరి మీద ఆధారపడ్డాడమ్మా? నా దేవుడే చూసుకుంటాడు. ఈ విశ్వాసము ప్రతి విశ్వాసిలో ఉండాలి. ఈ నమ్మకము ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలి. ప్రభు నమ్ముకున్నామంటే ఏదో అలవాటుగా ఆచారంగా వచ్చి కూర్చొని నాలుగు మొక్కలు వేసి వెళ్ళిపోయిన తర్వాత మన పని మనం చేసుకుందాం అని కాదు. కానీ ఈ సాక్ష్యాల ద్వారా మనం మారాలి, మార్పు చెందాలి. మన జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు చేస్తే, మనం కూడా ఇక్కడ నిలబడి సాక్ష్యం చేస్తే మన సాక్ష్యాన్ని బట్టి అనేక మంది మారాలి. చెప్పకూడదు దేవునికి. ఇలాంటి అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఈ రోజు జయము గారి జీవితంలో చేసిన దేవుడు మన జీవితాల్లో కూడా దేవుడు చేస్తాడు. మనకు సమస్యలు లేవా? మనకు అనారోగ్యాలు లేవా? మనకు అప్పులు లేవా? మనకు కష్టాలు లేవా? మన ఇల్లు మన ఇల్లు ఎప్పుడూ కూడా బాగా ఉంటుందని గ్యారంటీ ఉందా? నువ్వు నీతిగా ఉంటే, నువ్వు నిజాయితీగా ఉంటే, నువ్వు నీతిగా ప్రార్థన చేస్తే, దేవుని ఆధారం చేసుకుని బ్రతికితే, దేవునిపై నమ్మకం కలిగి బ్రతికితే, దేవునిపై నువ్వు నిజంగా భయభక్తులు కలిగి బ్రతికితే దేవుడు నిన్ను రక్షిస్తాడు, నీ పరిస్థితులు మార్చేస్తాడు, నీ స్థితిగతులను మార్చేస్తాడు, నీకున్న కష్టాన్ని తొలగించేస్తాడు, నీకున్న వ్యాధిని తొలగించేస్తాడు, నీకున్న రోగాన్ని తొలగిస్తాడు, నీ ఆర్థిక ఇబ్బందులు తీసేస్తాడు, నీ అవసరాలు తొలగిస్తాడు, నీ పరిస్థితుల్ని మార్చేసి నువ్వు ఇచ్చే వ్యక్తిగా ఉంచుతాడు కానీ పుచ్చుకునే వ్యక్తిగా ఉంచడు. నువ్వు అనేకులకు అప్పిచ్చే వ్యక్తిగా ఉంటావు కానీ అప్పు తీసుకునే వ్యక్తిగా ఉండవు. నువ్వు పైవాడిగా ఉంటావు, పైవాడిగా ఉంటావు కానీ కింద వాడిగా ఎప్పుడు కూడా దేవుడు నిన్ను మంచిగా ఉంచిన. దేవునికి స్తోత్రం. అలా ఉండాలంటే నువ్వేం చేయాలో తెలుసా? దైవజనులు చెప్పినట్లుగా యెహోవాను ఆధారం చేసుకొని ఆయననే నమ్ముకొని ఆయన మాటలు వింటూ ఆయన మాటల ప్రకారం విశ్వాసం ఉంచి నువ్వు జీవిస్తే నీ పరిస్థితులు మారిపోతాయి. నీకున్నటువంటి కావలసిన అద్భుతాలు నీ జీవితంలో జరిగి దేవుడు గొప్ప కార్యాలతో నిన్ను నింపుతాడు. నాకు గొప్ప కార్యాలు కావాలి, నాకు అద్భుతాలు నా జీవితంలో జరగాలి, దేవుడు నాకు ఇప్పుడే నా పరిస్థితులు మార్చేసి నన్ను సాక్షిగా నిలబెట్టుకోవాలి అన్న వారందరూ కూడా, కావాలి అన్న వారందరూ కూడా, కావాలన్న వారందరూ కూడా రెండు చేతులు పైకెత్తాలి. ఏ చేతులు పైకెత్తాలమ్మా? రెండు చేతులు పైకెత్తి రెండు చేతులు ఎత్తుకో. దేవానికి స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవునికి స్తోత్రం.